మొన్న అంటే దాదాపు ఇరవై తారీఖు నాడు ఇందులో గిరీష్ అనే ఒక గిరీష్ అరవత్ అనే ఒక అబ్బాయి రాత్రిపూట మిస్ కావడం జరిగింది. ఆ మిస్ అయ్యి మరుసటి రోజు అంటే ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతనే చనిపోయిండు అని చెప్పేసి ఒక డిక్లరేషన్ రావడం జరిగింది. అంటే ఈ కాలేజీలో మిస్ అయిన దగ్గర నుంచి కానీ ఆ పేరెంట్స్ కూడా చెప్పకపోగా, తిరిగి పోలీసు వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయకపోగా, పేరెంట్సే వచ్చి పోలీస్ స్టేషన్లో మిస్ అయ్యిండు అని చెప్పిన తర్వాత పోలీసు వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాతనే ఇక్కడ నారాయణ కాలేజీలో అబ్బాయి చనిపోయిండని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్లో ఒక అబ్బాయి చనిపోతుండు, మరి అంత నిర్లక్ష్యంగా నెగ్లిజెన్సీ ఎంత ఉందనేది కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ మర్డర్ అనేది ఇది ఒక ఇన్స్టిట్యూషనల్ మర్డరే. సో ఈ ఇన్స్టిట్యూషనల్ మర్డర్ని ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తాం. మరి ఓన్లీ డబ్బులు తీసుకునే దగ్గరే ఎందుకు ఉంటుంది మీ ఇంట్రెస్ట్? డబ్బులు తీసుకున్న తర్వాత పిల్లవాడు ఎక్కడ ఉంటుండు, ఏం చేస్తుండు, వాళ్ళ కల్పించాల్సిన రక్షణలు ఏంటిది, మినిమం మినిమం బాధ్యత లేకుండా ఉంటే మరి దీన్ని ఎవరు ప్రశ్నించాలి? మరి డబ్బులు తీసుకునేటప్పుడు రూపాయి రూపాయి తీసుకుంటారు కదా అన్నప్పుడు మార్నింగ్ కంటే ఎక్కువ పర్యవేక్షణ ఈవినింగ్ పూట ఉండాలి. మరి ఈవినింగ్ పూట ఒక అబ్బాయి బిల్డింగ్ నుంచి దిగి కిందకు వచ్చి ఆ ఒక గోడ దుంకడానికి ప్రయత్నం చేసిందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. వాటి మీద మాకు నమ్మకం లేదు. ఎందుకంటే మాకు సీసీ ఫుటేజ్ కేవలం ఓన్లీ బిల్డింగ్ దిగినంత వరకే ఉంది తప్ప ఆ దిగిన తర్వాత అబ్బాయి ఎట్లా చనిపోయిండు అనేది ఇక్కడ అది మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పట్లేరు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు తెలియజేయట్లేరు. మరి పేరెంట్స్ కనీసం మరి చనిపోయిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఇన్ఫార్మ్ చేసి కనీసం ఇక్కడ నుంచి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్తే కనీసం సంబంధిత ఈ బ్రాంచ్లో ఉన్న ప్రిన్సిపాల్ కానీ, ఏవో కానీ, అక్కడ ఉన్న ఏజిఎం కానీ ఏ ఒక్కరు కూడా అక్కడికి వచ్చి పరామర్శించిన పోనానని. మరి ఇంత అహంకారం అంటారా దీన్ని, లేకపోతే ఇంత మూర్ఖత్వం అంటారా, లేకపోతే ఇది ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూటా, లేకపోతే అంగడి సరుకా? ఇక్కడ చూడండి, మొత్తం ఫెన్సింగ్ పెట్టారండి. ఫెన్సింగ్ దేనికి పెడతారండి? ఫెన్సింగ్ దేనికి పెడతారు? ఒక పిల్లలు ఉండే ఇన్స్టిట్యూషన్స్లో ఫెన్సింగ్ పెడతారా? ఆ ఫెన్సింగ్కి మళ్ళీ కరెంటు, సో ఆ కరెంటు ఆ ఫెన్సింగ్ తగిలే అబ్బాయి చనిపోయాడు. దీనికి పూర్తి బాధ్యత యాజమాన్యం తీసుకోవాలి. యాజమాన్యం తీసుకొని ఎక్కడి నుంచి, యాజమాన్యం అంటే ఏదో ఉద్యోగులు చేసుకునే వాళ్ళు కాదు, ఎండి దగ్గర నుంచి ఆ ఉన్న చైర్మన్ దగ్గర నుంచి సంబంధిత వార్డెన్ వరకు ఎవరైతే బాధితులో వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంతమంది ఇంతమంది ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక దగ్గర ఒక వ్యక్తి చనిపోతూనే ఉన్నాడు. మరి చనిపోతున్నా కూడా ఈ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు వీళ్ళ మీద ఒక రెగ్యులేషన్ యాక్ట్ పెట్టట్లేదు? As per independent education board కావచ్చు, ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం ఒక కాలేజీలో హాస్టల్ నడపొద్దు, రెసిడెన్షియల్ క్యాంపస్ అనేది నిషిద్ధం, లేదు, ఎక్కడా లేదు.
ఓన్లీ క్యాంపస్ నడిపితే క్యాంపసే నడపాలి. కానీ దానికి విరుద్ధంగా, యాజ్ పర్ నామ్స్కి విరుద్ధంగా లక్షలాది ఫీజులు తీసుకుంటూ కనీసం ప్రాణాలకు కూడా రక్షణ లేని ఒక పరిస్థితికి వస్తూ ఉంది ఇక్కడ. మరి ఒక ప్రోడక్ట్నే ఒక ప్రోడక్ట్ని ఎట్లయితే బయట మార్కెటింగ్ చేస్తారో ఇక్కడ కూడా ఎక్కడో వచ్చిన ర్యాంకులని వీళ్ళు ప్రమోట్ చేసుకొని వీళ్ళు దీన్ని ఎక్స్పోజ్ చేసుకొని పిల్లల ప్రాణాలు ఇస్తా ఉన్నారు. ఐపీఈ చెప్పాలి, ఐపీఈ చెప్తారా? ఒక్క కాలేజీలో చెప్పాలండి ఐపీఈ. కేవలం మార్నింగ్ ఆరున్నర నుంచి మొదలు పెడితే ఈవినింగ్ మళ్ళీ ప పది గంటల దాకా చదువు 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 చదువు. మరి ఇదే యాజమాన్యానికి మేము అదే టైం ఇస్తాం, అన్ని గంటలు చదువుతాడా? ఇది మాకు చెప్పాలి. ఒక నర్సు ఉంటాడా? మేల్ నర్సు ఉన్నాడా అంటే మేల్ నర్సు లేడు. కనీసం ఒక డాక్టర్ ఫేస్ ఇంతమందికి మినిమం రిక్వైర్మెంట్ ఉంటుంది కదా. ఏది లేకుండా కేవలం మనుషులని రోబోలో తయారు చేసుకుంటూ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని మానసికంగా ఎంతో క్షోభ పెడుతూ, ఎంత ఉంటుందండి పదహారు సంవత్సరాలు పోరాడు, పదహారు సంవత్సరాల అబ్బాయికి ఏముంటుంది చెప్పండి? తెలివి ఏముంటుంది కదా, మేజర్ కూడా కాదు కదా. అలాంటి పిల్లలని ఎంతో మానసిక క్షోభకు గురి చేస్తూ ఈ యాజమాన్యాలు హింసిస్తూ ఉన్నాయి. అది తట్టుకోలేకనే చాలామంది బయటికి వెళ్ళిపోవడమా, లేకపోతే చనిపోవడమా, లేకపోతే సూసైడ్ చేసుకోవడమా అని ఎన్నో అనేక కారణాలు జరుగుతూ ఉన్నాయి. మరి దీని మీద లాస్ట్ టైం కూడా ఇదే నారాయణ మాదాపూర్లో ఒక అబ్బాయి ఐఐటి లాంగ్ టర్మ్ తీసుకున్న అబ్బాయి చనిపోవడం జరిగింది. అంతకన్నా ముందు చైతన్యపూర్లో ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం చనిపోతూ ఉన్నారు. మరి ఎందుకు యాజమాన్యానికి కనీసం మరి మానవత్వం లేదా, లేకపోతే నీతి లేదా? మరి వీళ్ళు అన్నం తింటుండ్రా, మన గడ్డి తింటుండ్రా, లేకపోతే పైసలే తింటుండ్రా వీళ్ళు? మనుషులు అన్నవాళ్ళు అన్నం తింటారు సార్, జంతువులు అన్నం తింటే గడ్డి తింటాయి. మరి ఈ రెండూ కాదా మీరు సమాజంలో? మనిషికి మానవత్వం ఉంటుంది, కనీసం నైతిక విలువలు ఉంటాయి. ఏదీ లేకుండా ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఒక్క యాజమాన్యం కనీసం వెళ్ళి పరామర్శించలేదు అంటే మీ యొక్క ఎంత కఠినమైన హృదయాలు మాకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఖచ్చితంగా మీరు చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము సూచిస్తా ఉన్నాం సార్, వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఇక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ల మీద అఫిలియేషన్ రద్దు చేయాలని చెప్పేసి మీ దగ్గర నుంచి కూడా వినతి పత్రం ఇవ్వాలి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళకి. మేము బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్న అఫిలియేషన్ కంప్లీట్గా రద్దు చేయాలి. ఒకటే అనట్లేము, నారాయణ ఇన్స్టిట్యూషన్ మొత్తం చేయాలి తెలంగాణలో, బ్యాన్ చేసి మొత్తం బ్యాన్ చేసి పారదొబ్బాలి. ఎందుకు అంటే మనుషులు సార్ ఎంతో ఆశలతోనూ లేకపోతే వాళ్ళ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎంతో ప్రేమతో వచ్చి నా పిల్లలు చదువుకోవాలని చెప్పేసి ఇక్కడ లక్షలాది వాళ్ళ కష్టం, శ్రమ, వాళ్ళ చెమట పిల్లల చదువు మీద పెడితే వాళ్ళు చనిపోతూ ఉన్నారు. మరి దీనికి కనీస బాధ్యత వహించాలి కదా, రాష్ట్ర ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి. ఇంతవరకు గవర్నమెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కరు కూడా స్పందించలేదు. ఎంత సిగ్గుచేటు ఇది.
మా రేవంత్ రెడ్డి గారు ఎక్కడో చిన్న టిఫిన్ బండి జరిపితేనే, ఏ ఆంటీ ఆమె పేరు కుమార్ ఆంటీ, ఆ కుమార్ ఆంటీ టిఫిన్ బండి జరిపితేనే ట్వీట్లో పెట్టినావు కదా, మరి ఇట్లా ఇక్కడ చనిపోతే దీని నుంచి నీకు మెసేజ్ వచ్చిందా? కనీసం ఒక నువ్వు ఒక వాయిస్ ఇచ్చినావా? సంబంధిత అధికారులు సార్, ఇక్కడ నారా డిస్ట్రిక్ట్ డిఐఓ ఉంటుంది మేడం శ్రీదేవి గారు, అవును నిన్న నుంచి ఇప్పటిదాకా ఫోన్లు కొడుతూనే ఉన్నాం, కనీసం రెస్పాండ్ కావట్లేదు, ఎత్తట్లేదు ఫోన్. మరి మేము ఎవరిని అడగాలి? మరి ఇక్కడికి వచ్చి మేనేజ్మెంట్ సార్ మరి ఎందుకు రాలేదు వీళ్ళని అడుగుదామంటే మాకు పక్కన మొత్తం రక్షణ కవచం పెట్టి కూర్చున్నారు. మేము అడిగే హక్కు మాకు ఉంటుంది కాబట్టి మేము డెఫినెట్గా ఈ గవర్నమెంట్ని కానీ ఈ యాజమాన్యాన్ని కానీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంబంధిత ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి సార్. ఎందుకంటే మనిషి పోయిండు, ఎన్నో జీవితం ఎంతో కలల ఆశలు ఉంటాయి, ఈ డబ్బులు కూడా వాళ్ళ నష్టాన్ని మనం లెక్క చేయలేము. కాబట్టి వాళ్ళకు ఒక భారీ నష్టం జరిగింది కాబట్టి నష్ట నివారణ ఒకటి జరగాలి కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సంబంధిత బాధితులకు తక్షణ న్యాయం చేయాలి. ఈ అఫిలియేషన్ కాలేజీలు ఈ రద్దు చేసిన దాకా మా పోరాటం ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళే నిజంగా నైతిక బాధ్యత వహించి ప్రిన్సిపాల్ కానీ ఏఓ కానీ ఇప్పుడున్న ఏజీఎం గారు మీకు మీరు నైతికత వహించి, సార్ మీకు పిల్లలు ఉన్నారు ఇక్కడ, మరి మీ పిల్లల కళ్ళకి చూసుకోని వాళ్ళని సో నైతిక బాధ్యత వహించి మీరు కూడా యాజమాన్యం మీద కంప్లైంట్ ఇస్తే మేము మీ గురించి కూడా ఆలోచిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతాం.
మీరు కొంచెం ఇటు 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 ఇటు
కొంచెం కొంతమంది ఇటు రండి అన్న.
ఆయన మనకిచ్చే ఏంటి సార్?
ఏనా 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 మీరు ఇచ్చిర్రు, వినండి, మీరు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు చట్టపరమైన చర్యల కోసం.
ఆయన ఇప్పుడు నేనేమంటాను సార్, యాజమాన్యం యాజమాన్యం
నేను హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తాం. ఆల్రెడీ ఎఫ్ఐఆర్తో పాటుగా చట్టపరంగా.
సార్ మేము గూండాలం కాదు సార్, స్టూడెంట్స్, పిహెచ్డి స్టూడెంట్స్.
ఇక ఈయన బ్రదర్ తమ్ముడు తమ్ముడు ఈయనమ్మా,
As PhD students వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఇస్తాం సార్ మేము.
ఇది తెలుసు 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 నాకు తెలుసు అండి.
వాళ్ళు మెంటల్ స్ట్రగుల్స్ ఉంటాయి, ఇంటర్ జాయినింగ్ టీ.
కాదు నేను అన్న అర్థం చేసుకున్నారు. ఇవ్వ ఇవ్వ తమ్ముడు వెళ్ళాలి, అర్థం చేసుకోవాలి.
మేమేమంటున్నామంటే ఒకసారి మాకు స్టూడెంట్స్ని కల్పించండి, మీరు మేము స్టూడెంట్స్ అందరం కలిసి పోయి మాట్లాడదాం.
ఇక వినండి వినండి వినండి, మీరు చాలా డీసెంట్గా చేసారు, ప్లీజ్ కోఆపరేట్
ఓకే సార్, మేము ఏమంటున్నామంటే
Student గేట్ దగ్గర పిలిపండి, మేము ఇవతల నుంచి మాట్లాడతాం, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుని ఏదైతే కావాల్సిందో.
చేసిన బ్రదర్ వినండి, అట్లా కాదు, అది లేదు అది లేదు, మీకు ఆల్రెడీ చెప్పిన నేను. ఇక నిన్న చాలా టెన్షన్ ఉన్నది కానీ మాట్లాడిపించినాం. ఇక నాకు అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను మీకు ఇంతవరకు ఇచ్చిన అవకాశం. మీరు కావాల్సింటే చూసుకోరు, పాత ఫుటేజ్ కానీ నిన్న మాటది కానీ చూసుకోవచ్చు. నాకు అందరు తెలిసిన వాళ్ళు కనపడి లే లేలే నిన్న నేను చేసింది కానీ మాట్లాడిపించిన.
ఇస్తలేరు అన్న ఫుటేజ్ మాకు పని చేసేందుకు.
కాకపోతే ఆ బ్రదర్ నేను చూసిన గుర్తుపట్టిన మీరు అంటే నాకు తెలుసు కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చి మీకు చేసిన. ప్లీజ్ ఓకే, లే వద్దు వద్దు బ్రదర్ మాట్లాడండి.
ఒక్కసారి యజమాని పిలవండి, యజమాని ఒక్కసారి పిలవండి, ఒక్కసారి
సింగారెడ్డి సార్ సింగారెడ్డి సార్ ఒకరు రమ్మని చెప్పు. సింగారెడ్డి సార్ ఒకసారి రమ్మని.
కేశవరెడ్డి
సింగారెడ్డి సారు, సింగారెడ్డి అయినా కేశవరెడ్డి సార్ అని ఎవరో ఒకరు.
ఎవరు? సింగారెడ్డి ఎవరు? మా కేశవరెడ్డి తెలుసు నాకు.
కేశవరెడ్డి కేశవరెడ్డి
కేశవ మాకు కేశవ పేరు తెలుసు.
అంత రే అంత రేట్లే లేదు సార్, రేట్లదే నడుస్తుంది,
ఇక ఎవరు
రాజ్యమంతా నడుస్తుంది.
అంత రేట్లే ఉంది. మాలాంటి వాళ్ళనేమో మీరు అట్లనే ఏం లేదు సార్.
ఎవరు అట్లా అనొద్దు బాబు, టాలెంట్ ఉన్నాడు మన దాంట్లో ఉంటాడు.
వంద శాతం రెడ్డి రాజ్యం ఇది.
లేదు సార్. ఏం సార్ ఇది?
ఇది రెడ్డి రాజ్యం సార్, బహుజన రాజ్యం లేదు, రెడ్డి రాజ్యం నడుస్తుంది.
ప్రభుత్వం కూడా దానికే సపోర్ట్ చేస్తున్నది కదా.
అందుకే వాళ్ళ దందాలు నడుస్తున్నాయి.
చనిపోయింది కూడా ఒక బీసీ క్యాండిడేట్ సార్,
కనీసం రెస్పాన్సిబిలిటీ లేదు వాళ్ళకి.
సార్ ఒక నిమిషం, వీళ్ళ తరపున వీళ్ళ తరపున రిప్రజెంటేషన్ ఏంటంటే సార్, ఫర్దర్గా కాకుండా చూసుకోవాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
చనిపోయింది ఒక బీసీ క్యాండిడేట్, అందుకే ఎవరి స్పందన లేదు.
సీసీ కెమెరా కావచ్చు, ఫెన్సింగ్ కావచ్చు, కరెంట్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అంబులెన్స్ కావచ్చు, పిల్లలకు ninety nine percent hundred percent ఏం కాకుండా చూసుకోవాలి. ఇది ఓకేనా?
సార్ ఫర్దర్గా
ఎందుకంటే ఇది రిప్రజెంటేషన్
ఫర్దర్ ఏంటంటే ఫస్ట్ దీన్ని మీరు ఆపాలి సార్, ఫస్ట్ దీన్ని మీరు రద్దు చేయాలి సార్, చేయాలి సార్.
ఇప్పుడు రద్దు చేయాలి సార్. సార్ ఇప్పుడు తక్షణం రద్దు చేయాలి అంతే సార్. ఎంక్వైరీ తర్వాత స్టార్ట్ చేయాలి.
ఒకటి సార్ మీకు వీళ్ళ ముందర చెప్తున్నాం, మీరు దీన్ని కాక మీరు ఇలాగ రన్ చేపిస్తే అన్న మీ అంటే మీ ముందర చెప్తున్నాం, వందలాది మంది వచ్చి కూర్చుంటారు లోపల. అప్పుడు మేము ఏం జరిగినా మేము బాధ్యులం కాదు. అర్థమైందా? మీకు జరిగేది ఒక్కటి కాదు ఇన్సిడెంట్, ఇది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇదే ఎక్కడో ఒక దగ్గర ఎక్కడో ఒక దగ్గర ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. మీరు దీనికి నైతిక బాధ్యత వహించండి. మీరు ఒక పేరెంట్సే కదా, మీ ఇంట్లో పిల్లలు పోతే ఎట్లుంటుంది సార్? మీ పిల్లలు మీ తెలిసేది బాధ పోయి నువ్వు అనుకున్న నొప్పి గుచ్చుకున్నానికే తెలుస్తుంది, ముళ్ళు
మీ పిల్లలు చనిపోతే కదా మీకు తెలిసేదా పెయిన్.
ఎవరి పిల్లలైనా పిల్లలు
గుచ్చుకున్నానికి తెలుస్తుంది సార్, నేను కాదు కదా. మీరు ఇది చేయకపోతే సార్ మీకు నెక్స్ట్ మండే ఇలా సాటర్డే ఒక త్రీ ఫోర్ డేస్లలో అన్న మూడు నాలుగు రోజులలో సార్ ఇది ఫోన్ చేసి పిల్లల్ని పంపించకపోతే వందలాది మందితో వచ్చి నేను ముట్టడియకపోతే బాగుండదు.
మీరు మీ పిల్లల్ని చూసుకున్నారు బిజీ ఉండి మిగతా పిల్లల్ని వదిలేస్తున్నారు సార్. జిల్లాకు వంద మందిని తిప్పి మొత్తం ముట్టడిస్తాం. ఇది
తర్వాత ఏం జరిగినా దాని బాధ్యత మీరే వహిస్తారు. ఇందుకు ఇక్కడ మీ మీద గౌరవం కావచ్చు, ఇక్కడ ఉన్న పోలీసుల మీద గౌరవం కావచ్చు, మేము వెళ్ళలేదు. ఇంత శాంతియుతంగా మేము చేయం కూడా సార్. ఇక్కడున్న రెస్పెక్ట్ ఇవ్వాలి, మీకు చెప్పాలి కాబట్టి మొదటగా మేము చెప్తున్నాం. ఇమ్మీడియట్గా దీన్ని మీరు బంద్ చేయాలి. బంద్ చేయకుండా మొండిగా మా సార్ అక్కడ ఏడు మంత్రి కావచ్చు, ఇక్కడ మాకు అక్కడ మాట్లాడుకుంటారు అంటే వాళ్ళు మంచిగా ఉంటారు ఏసీలల్లో, నష్టపోయేది మీరు, బాధపడేది మీరు.
ఎవడైతేందే మంత్రి చనిపోయినాక మంత్రి అయితేంది, ఎవడైతేంది, మీ ఇంట్లో అబ్బాయికి న్యాయం చేయాలి.
మాకు మాకేం కాదన్న, న్యాయం జరిగేదా కొట్లాడతాం, అయితే మా మీద కేసు అయితే అంతే, గుర్తుపట్టుకోరు.
అదే ఉన్న పని అయితే ఏం లేదు సార్ మాకు.
తెలుస్తుందా?
మీరు
ఒక్కొక్కరు మాట్లాడితే అందరికీ సమాధానం చెప్తాము.
ఇప్పుడు ఏం సార్ వాళ్ళు చేసేది ఏంది? జరిగింది కదా.
మీరు చెప్పండి, నేనేమంటున్నా.
మేం కాదు ఆయన. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే పిల్లగాడు చచ్చిపోయింది సార్, ఇక్కడ సెక్యూరిటీ లేదు. ప్లస్ వాళ్ళకి నచ్చినట్టుగా ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు, అది పశువుల తోటలాగా అవన్నీ పెట్టుకున్నారు. సెక్యూరిటీ లేదు, ఆ పిల్లగాన్ని కాపాడడానికి ఇంత ఫీజు వసూలు చేస్తున్నారు.
బయటలో పట్టుకోండి,
ఆయనకు సెక్యూరిటీ లేకుండా జరిగింది. వీళ్ళ వీళ్ళ నిర్లక్ష్యం వలన జరిగింది సార్.
బయటలో పట్టుకోండి.
ఏంటి వాళ్ళ బాధ, వాళ్ళ ఫేస్లో ఏమైనా బాధ ఉందా? పిల్లగాడు చచ్చిపోయిండు పాపం, ఎంత ఏమన్నా ఉందా సార్ మీకు?
కనీసం ఫోన్ చేసి మాట్లాడరా మీరు పేరెంట్తోని?
ఏంది మీరు చేసింది ఏంది?
మాట్లాడినాం సార్, డైరెక్ట్గా
గవర్నమెంట్
మాట్లాడారు. నువ్వు చేసిన కేశవ్
మాట్లాడినాం.
ఇప్పటిదాకా ఏమన్నా
గారు
నేను హండ్రెడ్ పర్సెంట్ నేనే ఉన్నాను,
ఇవ్వాలంటే అసలు ఏ
ఏ చేయి, నువ్వు ఉన్నావు కాదు
నేనే మాట్లాడినాం, మేము మాట్లాడినాం,
నేనే ఉన్నాను, నేనే ఉన్నాను హాస్పిటల్
ఎవరితో
నేను మాట్లాడినా, అందరం
దగ్గర.
సార్ నువ్వు ఫోన్
మాట్లాడినాం.
నిన్న సన్ రైజ్ హాస్పిటల్ దగ్గర వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు
చేసి ఏ హాస్పిటల్
ఒక నిమిషం, సింగారెడ్డి సార్,
నేనే ఉన్నాను.
అయితే ఇక్కడ మొత్తం మాట్లాడినాక
సార్ కేశవరెడ్డి సార్.
మేము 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 కనపడలేదండి హాస్పిటల్ దగ్గర, మేము
వాళ్ళ మదర్
సన్ రైజ్ హాస్పిటల్ దగ్గర వాళ్ళ మదర్తో నేనే మాట్లాడినాను,
కనపడలేదా? మేము కనపడలేదా?
వాళ్ళ పేరెంట్ అడిగింది కదా
ఫోన్ చేసి ఇంకా పని అయిపోయిందని ఏదో వస్తువులాగా పడేసినట్టు పడేసిర్రు మీరు అక్కడ.
నేనే మాట్లాడినా వాళ్ళ మదర్తో నేనే మాట్లాడినాను, ఫిజికల్గా మాట్లాడినాను.
నిన్న, ఆ పేరెంట్ మాట్లాడింది కదా, ఒక్కడన్నా ఒక్కడన్నా మందులు ఇచ్చిన ఆ వీడియో తీరి, ఆ వీడియో తీసి ఏం చేయాలి సార్?
సారే సాక్ష్యము సార్. మీ మీ ముందరనే మాట్లాడినా వాళ్ళ మదర్తోని. వాళ్ళ మదర్ వచ్చింది, వాళ్ళ
వీడియోస్ ఉన్నాయి సార్, మీరు
ఇప్పుడు ఆ వీడియో
గార్డియన్ వచ్చింది.
ఉన్నారో లేదో అన్ని వీడియోస్ మా దగ్గర ఉన్నాయి, ఆల్ the ప్రూఫ్ ఉన్నాయి మా దగ్గర.
వాళ్ళ నాన్న మాట్లాడిన video చూపాము, ఎవరెవరు మాట్లాడి ఆ నాన్న నిన్న మాట్లాడిన వీడియో ఉంది కదా.
వాళ్ళ నాన్నకి తెలియదేమో, వాళ్ళ మదర్ వచ్చింది.
స్పందించాలి సంబంధిత అధికారులు వెంటనే, స్పందించాలి సంబంధిత అధికారులు వెంటనే, స్పందించాలి సంబంధిత అధికారులు వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలను వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపు వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపు వెంటనే, చర్య తీసుకోవాలి నారాయణ కాలేజీ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి నారాయణ కళాశాల యాజమాన్యంపై వెంటనే. వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్, వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్. న్యాయం చేయాలి సంబంధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపు వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాల గుర్తింపు వెంటనే. We want justice. We want justice. We want justice.
ఆ గోపాలరావు చెప్పినా వస్తుండు, గోపాలరావు చెప్పినా వస్తుండు.
న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, రక్షణ కల్పించాలి విద్యార్థులకు వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాల గుర్తింపును వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపును వెంటనే, చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై వెంటనే, చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, బాధిత కుటుంబానికి కోటి రూపాయలు.
వినండి, వినండి, ఆగండి, ఆగండి.
ఇంతవరకు జరగలే కదా అది. ఫెన్సింగ్ ఎట్లా వేస్తారు సార్?
ఫెన్సింగ్ ఎందుకు వేస్తారు సార్?
ఇది జైలా విద్యా సంస్థనా?
ట్రాన్స్ఫారం దగ్గర స్కూల్ నడిపోవచ్చు అట్లా ఏంటన్నా? ట్రాన్స్ఫారం అంత దగ్గర పెట్టుకొని కాంపౌండ్ వాళ్ళ దగ్గర అంతా పెట్టుకొని
మరి ఎట్లా చచ్చిండే? మరి ఎట్లా చచ్చింది? మరి ఎట్లా చచ్చింది?
కాంపౌండ్ వాళ్ళ దగ్గర ఇంటి దాకా ఎందుకు కట్టుకున్నారు మీరు?
మరి ఎట్లా చచ్చింది? మరి ఎట్లా చచ్చింది?
దగ్గర కట్టుకోవాల్సిండే, ఇంటి దాకా ఎందుకు కట్టుకున్నారు?
మరి ట్రాన్స్ఫర్ ఆడబెట్టి ఎట్లా చచ్చింది? మరి ఇంత జాగ్రత్త సీసీ కెమెరా లేదంట సార్.
ఎంత ఫీజు వసూలు చేస్తున్నారు సార్ అంత ఎంత ఎంత ఫీజు వసూలు చేస్తున్నారు? ఎంత ఫీజు వసూలు చేస్తున్నారు?
ఆ తగిలి చచ్చింది
అట్లా కాదు, పై పైకి అవసరం లేదు కదా, పై పైకి అవసరం లేదు కదా, మరి పై పైకి రావడానికి అవసరం లేదు కదా.
ఏమిటి కోసం చేస్తున్నారు సార్? అంత ఫీజు వసూలు చేసినప్పుడు మీరు ఇచ్చిన సెక్యూరిటీ ఏంటి పిల్లగానికి?
మరి మీరేమన్నారు?
పిల్లగానికి మీరు ఇచ్చిన సెక్యూరిటీ ఏంటి?
యాజమాన్య పరంగా మేము మేము
ఇంతవరకు ఏం అనలే
చంపిన పిల్లగాన్ని మీరు సెక్యూరిటీ లేకుండా
ఎవరు మాట్లాడుతున్నారు?
కొడతారు, మేనేజ్మెంట్ కొడతారు,
ఆ పిల్లగాన్ని చంపారు సార్.
నా ఎక్స్ప్లెనేషన్ నేను ఇచ్చిన.
ఉక్కి ఉక్కించి కొడతారు. ఇంకా ఒక్క మాటలే. నిన్న మీ వాళ్ళ మీదకి వస్తే వాళ్ళు ఆపింది మేమే. నిన్న మీ వాళ్ళ మీదకి పేరెంట్స్ చేయకూడదు ఆపింది ఎవరు?
నాకు తెలుసు ఏమైంది, మొత్తం తెలుసు నాకు.
బాధ ఉందా సార్ వాళ్ళకి?
శ్రీనివాస్ గారు ఆపింది ఎవరు నిన్న?
నిన్న మొత్తం ఏమైందో నాకు తెలుసు.
ఏమైనా బాధ ఉందా వాళ్ళకి?
సరే సార్, సరే సార్.
మాకు అన్ని తెలుసు నిన్న ఏం జరిగింది, మాకు అన్ని తెలుసు సార్ ఏం జరిగిందని
ఏం తెలుసా మీకు?
ఏం తెలుసు సార్? ఏంది ఏంది పిల్లలను చంపడం తెలుసా? పిల్లలను చంపడం తెలుసా సార్?
చెప్పండి సార్, ఏం జరిగిందో.
పిల్లలను చంపడం తెలుసా?
ఎవరు చంపిండా? ఎవరు చంపుతాడు?
మేము ఇంకా చాలా శాంతియుతంగా మాట్లాడే క్యారెక్టర్ మాది.
అవసరం ఏంది చంపడానికి?
మాకేం అవసరం సార్
ఏం అవసరం
నిన్న
పిల్లలను చంపడం?
చంపడానికి?
మీ వాళ్ళ మీద.